Hello beautiful people, how are you all?
Let's go.
Welcome back to my channel Sarika Prasad. మీరు నా వీడియోస్ చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసి చిన్న సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. మా హస్బెండ్ వచ్చారు ఊరు తీసుకెళ్ళటానికి. మాది ఏ ఊరు అనేది వీడియో ఎండింగ్లో చెప్తా, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కృష్ణా రివర్ చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. వన్ మంత్ బాగా అలవాటు అయ్యింది పిల్లలకి. మా అమ్మ వాళ్ళ దగ్గర వదిలి రావడం చాలా కష్టం అనిపించింది. ఇది గోదావరి నది చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. గోదావరి నది తీరాన పుణ్య స్నానాలు చేస్తున్నారు. అందరికీ హాలిడేస్ కదా ఫ్రెండ్స్, జనాలు అందరూ బాగానే ఉన్నారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మాది ఏ ఊరు అనేది. విజయవాడ, రాజమండ్రి దాటేశాం. ఇంకే ఊరండి బాబు, వైజాగ్. బయట చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా క్లైమేట్. జనాలు చూడండి ఫ్రెండ్స్, బాగా ఉన్న రిజర్వేషన్లో కూడా ఖాళీ లేకుండా ఉన్నారు. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, please support me, subscribe friends.